ఫ్రైడే ఈవినింగ్ లాస్య హోంవర్క్ చేసుకుంటుంది. నేను ఒక ఫ్రాక్ కోసం కటింగ్ చేసుకుంటున్నాను. కటింగ్ వీడియోస్ పెట్టండి అనేసి అంటున్నారు కదా, అది చాలా పెద్ద ప్రాసెస్ అనమాట. కటింగ్ చేస్తూ మెజర్మెంట్స్ చెప్పుకుంటూ వీడియో అడ్జస్ట్ చేసుకుంటూ చెప్పడం కష్టం, అందుకనేసి చెప్పట్లేదు. కానీ ట్రై చేస్తానులేండి. మళ్ళీ స్టిచ్చింగ్ వీడియోస్ కటింగ్ స్టిచ్చింగ్ పెట్టాను అనుకోండి, ఛానల్ మళ్ళీ వేరే లాగా వెళ్ళిపోద్ది అనమాట. నాది బ్లాగ్స్ ఛానల్ లా ఉండదు అప్పుడు, అందుకు ఆలోచిస్తున్నా. ఇది వచ్చేసి శారీ అనమాట. ఖాదీ కాటన్ శారీస్ ఉంటాయి కదా, అది పెట్టినప్పుడు చాలా నచ్చింది అండ్ వచ్చిన తర్వాత కూడా బాగుంది.
ఆర్డర్
కానీ కటింగ్ చేసిన తర్వాత క్లాత్ క్వాలిటీ అయితే బాగోలేదన్నమాట. ఇది ఫ్రాక్స్ కోసమనే ఆర్డర్ పెట్టాను.
తీరా
వచ్చాక కటింగ్ చేసేంత వరకు ఇంత ఇలా ఇలాంటి క్వాలిటీ ఉంటది అనుకోలేదు. ఫోల్డింగ్ లో చూసి మోసపోయినట్టున్నాను. శారీస్ కి అయితే చాలా బాగుంటది, దీంట్లో చాలా కలర్సే ఉన్నాయి. బట్ ఫ్రాక్స్ కి డ్రెస్సెస్ కి అయితే అస్సలు బాగాలేదు క్లాత్. దీంతో ఆల్రెడీ ఒక కస్టమర్ కి డ్రెస్ స్టిచ్ చేశాను. బట్ ఆ స్టిచ్ చేసిన తర్వాత నాకే బాగోలేదు అనిపించింది. మరి అంత డెలికేటెడ్ క్లాత్ బాగోదు కదా అని ఇంకా అది ఉంచేసి లాస్ట్ కుట్టి చూస్తాను, వేసిన తర్వాత ఎలా ఉంటది ఏంటి అనే దాన్ని బట్టి స్టిచ్ చేద్దాం అనేసి ఇంకా లాస్ట్ కోసమనే అప్పటికప్పుడు కటింగ్ చేసి స్టిచ్ చేస్తున్నాను అనమాట. నిజం చెప్తున్నా, two and half an hours లో అయిపోయింది. ఇది కూడా చాలా మందికి ఎక్కువేనండి ఈ టైం, బట్ నాకు తక్కువ. అప్పుడే కటింగ్ చేసి ఇంకా ఎయిట్ లోపు స్టిచ్చింగ్ చేస్తాను నైట్. సాటర్డే సివిల్ కదా, సో అప్పుడు వేద్దాం అనేసి. లైనింగ్ ఎగ్జాక్ట్ మ్యాచింగ్ ఏమి వేయలేదు, నా దగ్గర ఎక్స్ట్రా పీసెస్ చిన్న చిన్న ఉంటే అవి వేస్తాను, ఎందుకంటే లాస్ట్ డైలీ యూస్ కి కాబట్టి. ఇంకా పైటంచి పార్ట్ కట్ చేసేసి అయితే హ్యాండ్స్ కి పెట్టేశాను అనమాట. కొంగు డిజైన్స్ ఏవో ఉంటాయి కదా, అలాంటిది వచ్చింది. అది వేసిన తర్వాత భలే అనిపించింది నాకైతే. ఇంకా నా దగ్గర వైట్ లేస్ మిగిలిపోయింది ఉంటే ఇంకా అదే వేసేసాను. ఫ్రాక్ మోడల్ అయితే చాలా బాగుంది, బుట్ట హ్యాండ్స్ లా పెట్టాను. దానికి తోడు హ్యాండ్స్ కి అవి ఉన్నాయి కదా, అవి పెట్టగానే ఇంకా చాలా బాగుంది. కానీ క్లాత్ బాగోలేదు. సరే, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈవినింగ్ లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను, మిస్ అవ్వకుండా చూడండి.